హరే కృష్ణ అందరికీ, నేను మీ వెన్నెలమ్మ. ఇవాళ మనం వెంకటలక్ష్మి స్టోరీ ఏంటో తెలుసుకుందాం. అసలు తన లైఫ్ లో ఏం జరిగింది, అసలు తన లైఫ్ లోకి కృష్ణ ఎలా వచ్చాడు, ఆ మ్యాజిక్ ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు నేను వెంకటలక్ష్మి లాగా తన స్టోరీని నా నోటి నుంచి మీకు చెప్తాను. నా పేరు వెంకటలక్ష్మి, మాది ఆంధ్రప్రదేశ్ బొబ్బిలి మండలం. చిన్న కుటుంబం, అమ్మ నాన్న నేను. ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడం వల్ల కొన్ని అప్పుల కారణంగా ఇంటర్ చేస్తూ పదిహేడేళ్ల వయసులో నేను వైజాగ్ లో ఒక తాతగారి ఇంట్లో హోమ్ మేకర్ గా జాయిన్ అయ్యా. అక్కడే ఉంటూ తాతయ్య గారికి వంట చేస్తూ మెడిసిన్స్ ఇస్తూ ఉండేదాన్ని. రెండు వేల ఇరవైలో మా అమ్మగారికి ఆరోగ్యం బాలేక చనిపోయారు. అమ్మగారు లేకపోవడం వల్ల నాన్నకి సరిగ్గా ఫుడ్ పెట్టేవారు లేకపోవడం వల్ల నాన్నకి పెరాలసిస్ వచ్చింది. నాన్న ట్రీట్మెంట్ కోసం నేను పనిచేసే తాతయ్య గారి దగ్గర యాభై వేలు అప్పు చేసి హాస్పిటల్లో చూపించా. నాన్న కోలుకున్నారు. అప్పు తీర్చడం కోసం ఎక్స్ట్రాగా నేను ఇల్లు ఉడవడం, గిన్నెలు తుడవడం చేసేదాన్ని. నెలకి పదిహేను వేలు ఇచ్చేవాళ్ళు. అలా అప్పు తీర్చేసా. కొన్ని రోజుల తర్వాతకి తాతయ్య గారు చనిపోయారు. అలా మా ఇంటికి వచ్చేసా. నేను ఏఎన్ఎం కోర్స్ తీసుకున్నాను. ట్రైనింగ్ ఇంకొక వన్ వీక్ లో ఉందనగా మా నాన్నగారు వేరే ఆమెను పెళ్లి చేసుకొని వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో ఏం చేశారో కూడా నాకు తెలీదు. ఆ సందర్భంలో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. మా అమ్మ కూడా ఇష్టం లేని పెళ్లి చేసుకోవడం వల్ల మా చుట్టాలు కూడా కనీసం మాట సాయం కూడా చేయలేదు. నాకు ట్రైనింగ్ కి ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొని రావాలో కూడా నాకు తెలీదు. నాకు భగవంతుడి మీద అసలు నమ్మకమే లేదు. అసలు భగవంతుడు అనేవాడు ఉంటే ఇన్ని కష్టాలు ఎందుకు పెడతారు అని ఎప్పుడు మా అమ్మతో అనేదాన్ని. కానీ వైజాగ్ లో ఉన్నప్పుడు ఆ తాతయ్య గారు నన్ను భాగవతం, భగవద్గీత చదివి వినిపించమనేవారు. ఎప్పుడు కృష్ణుడి పాటలు పెట్టేవారు. తులసి దళానికి కృష్ణుడు తూగాడు అనే ఆ లిరిక్స్ కి నేను ఎంతగానో కనెక్ట్ అయ్యాను. ఎందుకో నాకు తెలియదు. ఈవెన్ మన సినిమా హీరో చిరంజీవి గారి పాటలో కూడా, అవునా అమ్మ చెల్లో పాటలో కూడా ఉంటుంది. అసలు తులసి దళానికి కృష్ణుడు తూగటం ఏంటి, అసలు తులసి దళం అంటే ఏంటో కూడా నాకు తెలీదు. అసలు ఆ స్టోరీ ఏంటి అని యూట్యూబ్ లో సెర్చ్ చేశాను. అలా మొదలైంది నా కృష్ణ ప్రేమ ప్రయాణం. ఇప్పటికీ కృష్ణుడితోనే ఉన్నా, ఎప్పటికీ ఉంటా కూడా. తరువాత మా వీధిలో ఉన్న ఒక చిన్న టెంపుల్ కి, కృష్ణా టెంపుల్ కి నేను డైలీ వెళ్ళేదాన్ని. అక్కడ ఊడవడం, కడగటం నేను చేసేదాన్ని అన్నమాట, ఒక సేవలాగా. దానివల్ల నాకు కృష్ణుడికి బాండింగ్ ఇంకా పెరిగింది. అప్పుడే నా లైఫ్ లోకి ఒక గురువు గారు వచ్చారు. ఆ గురువు గారి సహాయంతో నా ఆర్థిక పరిస్థితి, నా స్థితిని అర్థం చేసుకొని ఆ గురువు గారి వల్ల నేను ఒక లక్ష రూపాయలు సహాయం పొందా. వేరే వాళ్ళ నుంచి నాకు అప్పుగా ఇప్పించారనమాట. దానివల్ల నేను నా ట్రైనింగ్ లోకి మళ్ళీ కొనసాగా. ఇంకా నా లైఫ్ లో ఒక్కొక్క స్టెప్ నేను ముందుకు వెళ్తూనే ఉన్నాను. నన్ను వదిలేసి వెళ్ళిపోయిన మా నాన్న మళ్ళీ తిరిగి వచ్చారు.
మా నాన్న తిరిగి రావడం, అప్పులన్నీ తీరిపోవడం. స్టార్టింగ్లో నేను కృష్ణ కృష్ణ భక్తి అంటే చూసి నవ్విన నా బంధువులు కూడా నన్ను చూసి షాక్ అవ్వడం. నా లైఫ్లో ఈ సిచ్యువేషన్ని నేను దాటలేను అనుకున్నప్పుడు నాకు ఇంకా మరింత ధైర్యం రావడం. అసలు ఊహిస్తేనే ఎలా జరిగింది, ఏం జరిగింది అంటేనే కూడా నాకు అర్థం కావట్లేదు. మొత్తం ఇదంతా నాకు కృష్ణ మ్యాజిక్ లెక్కే అనిపించింది. నా లైఫ్లో నేను చాలా ఫేస్ చేశా. అలా అని నేను ప్రతి సిచ్యువేషన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని కాదు, కానీ ఏవైతే నా లైఫ్లో టర్నింగ్ పాయింట్స్ ఉన్నాయో అవే నేను మీతో పంచుకుంటున్నా. I hope మీరు అర్థం చేసుకుంటారు అని. తినడానికి తిండి లేకపోయినా కానీ బాధ అనిపించేది కాదు, కానీ నువ్వు చేయగలుగుతావు అని వెన్ను తట్టే ఒక చెయ్యి లేకపోతే, కానీ బాధ వస్తే తల వాల్చుకోవడానికి ఒక భుజం లేదు, కష్టం వస్తే పంచుకోవడానికి ఒక మనిషి లేరు అని గుర్తొచ్చిన ప్రతి నిమిషం ఎంతో బాధగా అనిపించేది. ఏడుపు ఆగేది కాదు. నాకు అప్పుడు అనిపించింది, ఒక మనిషికి మనిషి తోడు అంత అవసరం ఏం కాదు అని. ఒక మనిషి మనిషి తోడు లేకపోయినా బతకగలడు అనే ధైర్యం నాలో నింపాడు కృష్ణుడు. అది ఎలా అంటే, ఒక మనిషికి మనిషి అవసరం లేకపోవచ్చు, కానీ ఒక మనిషికి ఆత్మధైర్యం అనేది ఎంతో అవసరం. మరి మనలో ఉన్న ఆత్మ ఎవరండి? ఆ పరమాత్ముడు. ఆ పరమాత్మ చెప్పిన మాటలు ఏంటి? భగవద్గీత. ఆ భగవద్గీత చదివి మనలో ఉన్న ధైర్యాన్ని మేల్కొల్పాలి. నాకు ఆయన ఎంతో ధైర్యం నింపాడు. ఆయన ఎలా ఉంటాడో మీకు చూపించలేను, కానీ ఆయన ఉద్దేశం ఏంటో మనకి భగవద్గీత రూపంలో మన ముందే ఉంచాడు. నాకు ఎంత కష్టం వచ్చినా ఒక్క కృష్ణ అన్న చిన్న పదం ఎంతో ధైర్యం ఇస్తుంది. ఇది తలుచుకుంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు అమ్మలేని లోటు తీసేశాడు అండి. ఒక్కరోజు కూడా నన్ను పస్తులతో నిద్రపోనివ్వలేదు కన్నయ్య అయితే. నేను సక్సెస్ఫుల్ గా ట్రైనింగ్ పూర్తి చేశాను. యాక్చువల్ గా నాకు ఆస్తమా ప్రాబ్లం ఉంది కాబట్టి నేను బయటికి వెళ్ళి జాబ్ చేయలేను. ఇప్పుడైతే నేను మా ఊర్లో హెల్త్ బాగాలేకపోతే ఇంజెక్షన్స్ వేస్తాను. ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే వాళ్ళకి ఇంజెక్షన్స్ వేయడం, దానివల్ల నాకు ఎర్నింగ్ అనేది అవుతుంది. అవి నా ఖర్చులకి సరిపోతున్నాయి. నాకు బొబ్బిలిలో ఒక ఇల్లు ఉందండి. మా బావ ఆ ఇల్లు కోసం నన్ను పెళ్లి చేసుకుందామని చూశారు అండి. ఏంటో బాధ భారం మోయటానికి మాత్రం ఒక్కళ్ళు రారు, కానీ ఆస్తి భారం మోయటానికి మాత్రం ఎంతో మంది రెడీగా ఉంటారు అండి. వాళ్ళకెందుకు భారం అని నేను వద్దని చెప్పేసా. ఆ భారం నేనే మోసేస్తా, మీకెందుకు ఆ భారం అని వద్దని చెప్పేసా. ఇప్పుడు నాకు ఇరవై మూడు సంవత్సరాలు. ఈ ఇరవై మూడు సంవత్సరాల్లో ప్రతిరోజు ఒక కష్టం లాగే, అంటే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి పని చేయటం, వేరే వాళ్ళు ఆ, కొన్ని ఆడపిల్ల చెయ్యకూడని పనులు కూడా నేను చేసా. ఏవైతే నా ఏజ్ కంటే ఎక్కువ పనులు నేను చేసా. ఒక అమ్మ లేకపోవడం, ఒక తోడుగా ఉండాల్సిన ఒక నాన్ననే నన్ను ఒక సందర్భంలో విడిచి వెళ్ళిపోవడం, వేరే వాళ్ళ దగ్గర అంటే మన అనుకున్న కుటుంబ సభ్యులు కాకుండా, మన చుట్టాలు కాకుండా పరాయి వాళ్ళ దగ్గర వెళ్ళి నేను అప్పులు తెచ్చుకోవడం, ఆ అప్పులు కట్టడం, ఇంకా సొసైటీ కూడా నేను ఇలా బయటకు వెళ్ళి పని చేస్తున్నా అంటే నా నలుగురు నాలుగు మాటలు అనడం, చాలా అంటే చాలా ఫేస్ చేసా. ఒక్కొక్కసారి తిండికి కూడా నేను చాలా ఇబ్బంది పడేదాన్ని.
ఆ ఫుడ్ కూడా కొన్నిసార్లు సద్దన్నం తినడం, లేకపోతే ఇవి అంత కష్టాలు నాకు అనిపించట్లేదు. కానీ నేను మీకు చెప్తున్నా, ఒక అమ్మాయిలాగా ఒక సిచ్యువేషన్లో ఈ సొసైటీలో నేను పెరిగి పెద్దయ్యాక నేను ఏమేమో ఏమేమి పెరిగి పెద్దయ్యాక నేను ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశా అనేది మీకు తెలియాలనే ఉద్దేశంతోనే నేను మీకు చెప్తున్నా. ఇందులో ఏదో నేను గ్రేట్ అన్నట్టు నేను మీకు చెప్పడం లేదు. అండ్ నేను ఇప్పుడు చాలా కాన్ఫిడెంట్గా చెప్తా, ఆ కష్టాలే కాదు ఇంకా ఫ్యూచర్లో చాలా కష్టాలు వచ్చినా కానీ నేను ఫేస్ చేసేంత ధైర్యం నాలో ఉంది. ఇది కేవలం భగవంతుడు నాతో ఉన్నాడు కాబట్టి ఈ ధైర్యం నాలో ఉంది, నా మొహం మీద ఈ చిరునవ్వు ఉంది. నా లైఫ్లో నెక్స్ట్ పార్ట్ ఏంటంటే పెళ్ళి. నేను పెళ్ళి అనేది ఖచ్చితంగా చేసుకుంటా. మా నాన్న ఎవరినో ఒకరిని తీసుకొస్తారు, నేను ఖచ్చితంగా ఆ పర్సన్ని పెళ్లి చేసుకుంటాను. నేను మీకు చెప్పే మెసేజ్ ఏంటంటే, ఈ పెళ్లి కానీ, ఈ లైఫ్ కానీ, ఈ రిలేషన్షిప్స్ కానీ టెంపరీ అని నేను చెప్పను, కానీ అవి యాక్చువల్ కానీ అవి యాక్చువల్గా టెంపరీవే, కానీ చెడ్డవైతే కాదు. నా నాకు దక్కలేదు అని అవి మంచివి కాకుండా పోవు. అది నేను నా బ్యాడ్ లక్గా తీసుకుంటాను. ఒకవేళ మనకి ఎవరూ లేరు, మనం ఏం చేయలేమన్నప్పటికీ మనం ఆ భగవంతుడి పైన విశ్వాసాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలో కోల్పోకూడదు. కృష్ణం వందే జగద్గురు అంటే the best teacher ఎవరంటే మనకి శ్రీకృష్ణుడు. ఆ శ్రీకృష్ణుడు మన కోసం ఆ భగవద్గీతని రాసించారు. ఎవరైనా సరే కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ఆ కష్టాల్లోనే ఉన్నారు అని కాదు, ఆనందంలో ఉన్నా కానీ, బాధగా ఉన్నా, దిగులుగా ఉన్నా, ఎలా ఉన్నా, ఏ సందర్భాల్లో అది చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, అమ్మాయిలు, అబ్బాయిలు, ప్రతి ఒక్కళ్ళు భగవద్గీత అనేది చదవాలి. అది ఏ సందర్భంలో ఉన్నా కానీ భగవద్గీత అనేది చదవాలి. భగవద్గీత చదివి ఒక విశ్వాసాన్ని మనం తెచ్చుకోవాలి. ఈ కలియుగంలో ఆడపిల్లలైనా మగవాళ్ళైనా భక్తి చేస్తుంటే అవహేళన చేయడానికి చాలా మంది ముందుగా వస్తారు. అవన్నీ మనం పక్కన పెట్టేసేయాలి. వాటి గురించి మనం ఎక్కువ పట్టించుకోకూడదు. మనకి ఫస్ట్ మనం మనం తెలుసుకోవాలి, మనం కరెక్ట్గా ఉన్నాం కదా, మనం చేసేది కరెక్టే కదా, మన వల్ల ఎవరికి హాని చేయ జరగకపోతే చాలు. మన వల్ల మనకి లాభం రాకపోయినా పర్లేదు, కానీ వేరొకరికి మాత్రం హాని జరగకూడదు. అలా చేస్తే నువ్వు చేసేది కరెక్టే. సో భగవద్గీత, భాగవతం ఈ చదవడంలో, మన సదాచారాన్ని ఫాలో అవ్వడంలో తప్పేం లేదు. అది సిగ్గుపడాల్సిన అవసరం కూడా లేదు. ఎట్టి పరిస్థితుల్లో భగవంతుణ్ణి విడిచిపెట్టకూడదు. మన రూట్స్ ని మనం ఫాలో అవ్వాలి. ఈ రోజు కష్టం ఉంటుంది, రేపు పోతుంది, కానీ భగవంతుడి పట్ల మనకున్న విశ్వాసం ఎప్పటికీ పోదు, మనతోనే ఉంటుంది. ఇప్పుడు నా లైఫ్ లోకి వచ్చే పార్ట్నర్ నాకు సపోర్ట్ చేస్తాడో లేదో, నాకు భక్తికి సహకరిస్తాడో లేదో కూడా నాకు తెలీదు. ఫస్ట్ థింగ్ నేనైతే ప్రతి ఒక్కటి కృష్ణుడికి వదిలేసా. మొత్తం నేను శరణాగతి ఆయన మీద వదిలేసా, ఆయనే చూసుకుంటాడు. నాకు ఎలాంటిది ఇవ్వాలి, నాకు ఎలాంటి పర్సన్ ఇవ్వాలి, ఓకే నాకు ఫ్యూచర్ లో కష్టం వచ్చినా ఆనందం వచ్చినా నేను ఒకేలాగా ఫీల్ అవుతా. అది ఎలా ఫీల్ అవుతా అంటే, కష్టం వచ్చినా కానీ ఓకే భగవంతుడు నన్ను ఇంకా స్ట్రాంగ్ చేయడానికి నన్ను ఇంకా పరీక్ష చేస్తున్నాడు, ఈ పరీక్షలో నేను నెగ్గాలి అన్నట్లు కోరుకుంటా. ఒకవేళ నాకు శ్రీకృష్ణుడు ఆనందాన్ని ఇస్తే నాకు అది తన బ్లెస్సింగ్ లెక్క నేను తీసుకుంటా అన్నమాట. ఈ ఈ విధంగా నేను ప్రతి ఒక్కటి యాక్సెప్ట్ చేస్తా, ప్రతి ఒక్కరితో డిటాచ్ అవుతా. డిటాచ్ మీన్స్ ఏదో ఒక పర్సన్ ని పూర్తిగా వదిలేయటం కాదు, means you have to detach for feelings. అంటే ఏవైతే నిన్ను బాధ పెడతాయో, ఏవైతే నీ నీకు అక్కర్లేవో వాటికి నువ్వు డిటాచ్మెంట్ అనేది అవ్వాలి. నాకు నా జీవితంలో ఏమి ఆశలు కోరికలు అనేవి లేవు. ఒకే ఒక్క ఆశ ఏదైనా ఉంది అంటే అది కృష్ణుడు. ప్రతి పనిలో నేను కృష్ణుడిని తలుచుకోవాలి, చేసినా కానీ ఆయన కేంద్రంగా ఉండాలని కోరుకుంటాను. నా లైఫ్ లో ఇంకా ఏమైనా కష్టాలు కానీ, ఏమైనా బాండింగ్స్ కానీ, పెళ్లి, భర్త, పిల్లలు అలాంటివి వచ్చినా కానీ నేను అవి ఒక బాండింగ్స్ లాగే చూస్తా, వాటికి రెస్పెక్ట్ ఇస్తా, వాల్యూ ఇస్తా. కానీ నా మనసులో నిజమైన ప్రేమ మాత్రం ఆ శ్రీకృష్ణుడికే. అండ్ నేను చెప్పాలనుకున్నది thank you, thank you, thank you so much Kanya for being with me in చాలా సిచ్యువేషన్స్. ఇది చేస్తేనే నువ్వు నేను యాక్సెప్ట్ చేస్తాను, నాకు ఇది చేస్తావు అని కాదు కూడా, నువ్వేది చేసినా కానీ నేను యాక్సెప్ట్ చేస్తా, ప్రతి దాంట్లో నిన్ను నేను చూసుకుంటా. ఎప్పుడూ కృష్ణుడి దగ్గర నుంచే మనం ప్రేమ ఎక్స్పెక్ట్ చేయకూడదండి. మనం కూడా కృష్ణుడికి ప్రేమ ఇచ్చి చూడండి, అప్పుడే మీకు నిజమైన భక్తి ప్రేమ అంటే ఏంటో తెలుస్తాయి. ఇదే అండి వెంకటలక్ష్మి గారి యొక్క స్టోరీ. నాకు ఆమె ఇచ్చిన మెసేజ్ అయితే క్లియర్ గా అర్థమైంది. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా స్టోరీస్ ఉంటే నా ఇన్స్టాగ్రామ్ కి వెన్నెల రాధాకృష్ణకి మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మీ యొక్క కృష్ణ స్టోరీ కూడా నలుగురితో పంచుదాం, నలుగురికి ఆనందాన్ని పంచుదాం, ఆ కృష్ణుడి యొక్క మహత్యాన్ని నలుగురికి పంచుదాం. రాధే రాధే అండి. ఇట్లు మీ వెన్నెలాకాంక్ష.